శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుడరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష, ఆంజనేయ రక్ష అఖిల జగద్రక్ష. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, రేపు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ఈ రోజున జరగవలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఉత్తర ద్వార దర్శనానికి జరిగినాయి. తెల్లవారుజామున సుమారు 5:15 నుంచి 5:30 లోపల ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ద్వారం తెరవటం జరుగుతుంది. భద్రాచల క్షేత్రంలో 5 గంటలకి ఉత్తర ద్వార దర్శనం జరిగిన తర్వాత ఒక పావు గంటకి మన దగ్గర ఉత్తర ద్వార దర్శనం చేయటం జరుగుతుంది. భక్తులందరూ కూడా చక్కగా శ్రద్ధాభక్తులతో వచ్చి స్వామిని దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఉదయం సుమారు 5:30 దగ్గర నుంచి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ప్రారంభమవుతుంది. 11 సార్లు అయిన తరువాత మంగళవారాన్ని పురస్కరించుకుని 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారు ఉత్తర ద్వారం నుంచి బయటికి వచ్చి ఆలయ ప్రదక్షిణంగా ప్రదక్షిణ సేవ జరుపుకుని ఆలయంలో ప్రవేశించటం, తదుపరి కార్యక్రమాలన్నీ కూడా తర్వాత జరుగుతాయి. వాసుదేవ భక్తవత్సల భగవానికి జై.